కాంట్రాక్టర్ పటాభి రామయ్య గారు స్పీకింగ్ హియర్ ఆ నేనే చూడు మీ ఇంటికి ఒక కురవాడిని పంపించాను చూచా చూచా అదే మరి ఆ పల్లెటూరు వాళ్ళకం వాడును ఆ మగ మగపరుషు కంటే ఆడపిల్లలు మా వాళ్ళు ఏమే అవును ఇంతకుముందు ఎన్నడూ బస్తీ అయినా చూశారు కదా పాప అదంతా ఒక పెద్ద కథలే తర్వాత చెప్తాను చూడు నా కొడుకునే నేను ఇంటికి పంపిస్తే ఎలా చూసుకుంటావా అలా చూసుకోవాలి థ్యాంక్ యూ సరే అబ్బాయి కాలేజీకి వెళ్ళడానికి రావడానికి మీ కార్లో వీలు అవుతుందా తప్పతుందాయన ఆత్మమిత్రుడు అందరూ పంపినప్పుడు అందులో స్నేహం అంటే వాడాయా స్నేహం అంటే అవునా స్నేహం ముఖ్యం కదా అందుకే ఏ హాస్టల్లోనే పెట్టకుండా నేను పంపించాను అలాగే ఉంటాను పర్వాలేదులేండి మీకు అలవాటు అయిపోయింది మీరు కావాలనే లైట్ తీశారనుకుంటు చూడండి మీరేమి అనుకోనంటే చెప్పండి చూడండి మా తాతయ్య నాకు సెలవుడిచ్చారు ఇచ్చారు పల్లెటూరు చాలా బాగుంటుంది ఇదిగో కాస్త తీసుకుంటే కర్మ గారు మీరా తింటారు మీరు తింటారు ఇదిగో తాలిస్తూ తీసుకోండి మీకెలా ఎలా ఉందండి బాగా బాగుంది చాలా బాగుంది అయితే ఇంకొంచెం ఇవ్వమంటారా థ్యాంక్స్ ఇవాంటికి చాలండి అయితే రేపు మళ్ళీ చూడండి మీ నాన్నగారు నన్ను క్రాఫ్ చేయించుకోమన్నారు మీరేమంటారు నని చెప్పండి మీరు బాగుంటున్నట్టు చేయించుకుంటాను అందంగా ఉంటుందండి చేయించుకోండి వెరీ గుడ్ బాగుంటుందట బాగుంటుందా ప్లీజ్ అందంగా ఉంటుంది వెరీ గుడ్ கேஜிக்கு பயில் தே பயன்பேரேஜ் கடா கடாடி காதலா அம்மா அல்லத்தி அந்த ஹடில போது மரிய கொட்டதம்மா అదేం కాదండి అక్కయ్య గారు మీ అమాయకం గారు వాళ్ళ షోకు చేసుకోవడంలో సమస్యలు పోతున్నారు అమ్మాయకం గారు పేరే మార్చేశారే భలే ఏటా బాబు అంత కష్టపడుతున్నా కొత్త సార్ అవునవును జాగ్రత్త తీసుకెళ్ళు ఏమండి మిమ్మల్ని బాబుకి యాభై రూపీస్ ఇవ్వండి యాభై ఎందుకు ఎందుకే అండి నేను ఇవ్వండి అంతే ఎందుకో ముందు ఇవ్వండి వెరీ గుడ్ నానా మమ్మీ అభే డాడీ అవే మొత్తం వందేగా చూడండి చూస్తున్నా నీ అతి గారాబంతో వాడు ఎన్ని విధాలు చెడిపోతున్నాడో అంతా చూస్తున్నా వాడు ఒక బంగారు పిచ్చుకులాగా తిరిగితే అదేదో గొప్ప అనుకుంటున్నాను వివేకం లేకుండా ఖర్చు పెట్టే డబ్బు మంచిని తీసుకురాదు చెడ్డనే తెస్తుంది చాలండి వాడి గురించి ప్రతిదీ చెడ్డగానే మాట్లాడతారు మోహిని చేతులు కాలేక ఆకులు పెట్టుకునే ప్రయోజనం లేదు ముందుగానే చెప్తున్నాను తర్వాత నేటం అవుడి వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతున్నారే మీరు చూడనట్టే ఉండి చూసారుగా అబ్బాయి లేదండి మీరు అద్దంలో కనిపించారు చూడండి వచ్చిన పని చెప్పకుండానే ఏం లేదండి లైట్ తీస్తారా ఇది పగలండి ఓహో అలాగా అండి కావాలండి పోనీ జితికి నవ్వుతారంట నో థ్యాంక్స్ చూడటానికి వచ్చారా అండి మిమ్మల్ని చూడటానికి రాలేదండి మరి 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 చెప్పండి ఏం లేదండి మా ఇందిరా మిమ్మల్ని అల్లరి చేస్తుందా దాని తరఫు నా క్షమాపణ కోరుకుండా ఇందిరనే ఉందండి చిన్నపిల్ల అంటే ఏమీ లేదు పెద్దవాళ్ళు చేయిస్తుంటే పాలు చేస్తుంది అంతే నేనే చెప్పి చేయించానంటారా అబ్బే చెల్లెలు గారు చేస్తూ ఉంటే అక్కగారు నవ్వుతూ ఉంటారు ఇది అన్యాయం ఏమండోయ్ మేము పల్లెటూరు వాళ్ళం పైకి బడాయి చెప్పుకోంగానే మీరు అనుకున్న తమాయకులం కావ్ పోన్లేండి ఇక నవ్వను మీకు అందించను మీరు నవ్వుతూ ఉంటేనే చాలా అందంగా ఉంటారు